తను మాట్లాడగలరా?
కదా, అర్థం చేస్తే బాగుంటుందేమో.
అదే మళ్ళీ మా ఫ్రెండ్షిప్ దెబ్బతింటుందేమో నేను నేను చెప్పాను.
ఫ్రెండ్షిప్ ఎందుకు దెబ్బతింటది? నువ్వు మో కాదు నాన్న, ఫ్రెండ్షిప్ దెబ్బతినాలంటే నువ్వు వాడిని మోసం చేయడం, లేదా వాడిని దుర్భాషలాడడం, వాడి ఆస్తి లాక్కోవడం చేస్తే ఫ్రెండ్షిప్ దా దెబ్బతింటది.
చెప్- ఆ, ఆ, ఆ.
కానీ నువ్వు దగ్గరికి వెళ్ళి, నువ్వు కాదు, నువ్వు అతని దగ్గరికి వెళ్ళి ఇదిగో మా మాకు తెలిసిన ఆయన ఒక ఆయన నీకు పరిచయం చేస్తానని చెప్పి నాకు ఇవ్వాలి, అది పద్ధతి.
ఆ,
అందుకే నేను వాడు ఎవడో నాకు తెలియదు, వాడికి ఫోన్ చేసేసి నువ్వు గొర్రె కింద ఎందుకు మారావు అంటే నువ్వెవరు అంటాడు. ఇలా మీ ఫ్రెండ్ ఇచ్చాడు అంటాను, వాడిది చీరాల అంటాడు, నేను వాడిని చీరాల అంటాడు. అలా దెబ్బతిందా
ఆ. అదేలే
కదా? ఆనెస్టీగా ఉండాలి, నేరుగా ఉండాలి. ఫ్రెండ్షిప్ పోయినా పర్లేదు, ధర్మం పోకూడదు. అదే నువ్వు ఇలా ధర్మంగా వెళ్ళావు అనుకో, ఫ్రెండ్షిప్ కూడా పోదు.
ఉన్నాను.
వాడిని కూర్చోబెట్టి చెప్పాలి. ఏం పేరు అతని పేరు?
శివప్రసాద్ అండి.
శివప్రసాద్. శివ మనకెందుకు ఆ సేవ అని చెప్పాలి, అతను వివరించాలి.
ఆ. మీరు ఎప్పుడైనా చీరాలు వచ్చారండి గురువు గారు?
వివరించ బోల్డు సార్లు నువ్వు పుట్టక ముందు నుంచి వస్తున్నా,
అయ్యో, ఇప్పుడు నుంచే కలవాలనుకుంటున్నా మిమ్మల్ని అసలు.
బోల్డు సార్లు వచ్చాను నాన్న,
ఎ- ఎప్పుడైనా హైదరాబాద్ లో ఎప్పుడైనా వస్తాను సార్.
బోల్డు సార్లు వస్తాను
నేను మామూలుగా హైదరాబాద్ ట్రావెల్ చేస్తూనే ఉంటాను.
నాన్న.
ఒకసారి మిమ్మల్ని కలుస్తానండి.
అలాగే నాన్న, ఇది వంశధ వంశధార అన్నది.
ఎప్పుడు వస్తాను
అక్కడ బక్క చిక్కిన హనుమంతుడు ఉంటాడు, మనం వెనకాల నుంచి వస్తున్నాం. వాళ్ళు పొడుగు ఎక్కువ పెట్టారు కానీ సౌష్టంగా లేడు ఆయన. చూడండి ఎడం పక్కన వస్తాడు. ఆ హనుమంతుడు అంటే ఎలా ఉండాలి? మంచి స్ట్రాంగ్గా ఉండాలి. ఏమన్నా అంటే అన్నామంటారు. ఎందుకు పొడుగు పెట్టేది సరిపోద్దా? ఎలా ఉండాలి బలిష్టంగాను? మనం మదనపల్లి వెళ్ళాం, పిచ్చోళ్ళు అయిపోయాం, మెంట్లెక్కిపోయింది ఆయన చూస్తే. ఎంత బో బాబోయ్, రాతితో హనుమంతుడు మెంట్లెక్కాడు.
ఇక్కడ గురువు గారు? ఇక్కడ మాకు పర్చూరులో కూడా హనుమంతుడి విగ్రహం కట్టారు, వన్ హండ్రెడ్ ఫీట్.
పరచూరు ఎక్కడ కూడా ఉన్నాడు. చాలా పొడుగు కట్టారు.
చాలా బాగుంటుంది.
అతను చూస్తేనేమో సరిగా భోజనం పెట్టలేదు ఆయనకి. ఏమన్నా అంటే అన్నామంటారు.
ఒకసారి మీరు చీరాలు వస్తే ఒకసారి కలుస్తాను గురువు గారు. మీరు పిలుస్తాను.
చాలా ఎత్తు కట్టడం ముఖ్యం కాదు, చక్కగా కట్టడం ముఖ్యం. అదే మరి ఎక్కడది మన విజయవాడ పక్కన పరిటాల ఎలా ఉంటాడు? పరిటాలలో ఎలా ఉంటాడు? మెంటలెక్కిపోతాడు. అసలు ఏ అందం అది! అందం అంటే అలా ఉండాలి. ఏమన్నా అంటే అన్నామంటారు.
గురువు గారు
నాన్న చెప్పు నాన్న.
మళ్ళీ చీరాలు ఎప్పుడైనా రాగలరా? అంటే ప్లాన్ ఏమన్నా?
ఎప్పుడో వస్తాం. యాక్చువల్గా ఓ రెండు నెలల క్రితం టికెట్ బుక్ చేసుకుని మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది.
ఆహా. అసలు అప్పుడు ఒకసారి కలవాలని ఉంది మిమ్మల్ని.
నాన్న
సికింద్రాబాద్ అయినా ఓకే, చీరాలైనా ఓకే.
నాన్న డైటింగ్ హనుమాన్
చాలా సంతోషంగా ఉన్నాను మీతో మాట్లాడి. మీతో మాట్లాడి చాలా సంతోషంగా ఉన్నాను.
ఆనందంగా ఉందా?
ఆ, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా, ఇప్పుడు దొరికింది మీ లైన్.
ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాం మేము. వంశధార దాటుతూ ఉన్నాం.
ఆ, వెళ్ళండి,
వంశధార దాటుతూ
యాత్ర వెళ్ళొచ్చారండి.
భక్త జన హృదయాలు మీటుతూ భక్తుల హృదయాలలో భక్తి బీజములను నాటుతూ ఆ పాండురంగనాథయంటూ పరవశించిపోతూ శ్రీకాకుళం నుంచి నరసన్నపేటకు. ఆహాహా. నన్ను ఏం చేస్తుంటావు అబ్బాయి?
ఆ, తను జాబ్ చేస్తా ఉంటాడండి.
ఈ చివరికి
శివప్రసాద్ ఏ ఊళ్ళో?
ఆటో
మంచి అంటే హైదరాబాద్ లో జాబ్, వర్క్ ఫ్రమ్ హోమ్ అండి ఇప్పుడు.
ఇప్పుడు చీరాల్లో ఉన్నాడా?
ఇట్లా తనకున్న క్రిస్టియన్ ఫ్రెండ్స్ వల్ల ఇట్లా కన్వర్ట్ అయ్యాడండి.
అంతే. ఎవడు క్రిస్టియన్ అయ్యా? అందరూ మనకు పుట్టిన వాళ్ళే.
తను కన్వర్ట్ అవ్వడం తను కన్వర్ట్ అవ్వడమే
ఎవడు క్రిస్టియన్ లేడు, రమ్మని చెప్పు.
అటు చివర
కాకుండా తన ఫ్యామిలీ మొత్తాన్ని కన్వర్ట్ చేశాడు.
చివర వెరీ
విషం ఎక్కిందే, విషం ఎక్కిచ్చాడు.
Very free.
వాళ్ళ ఇంట్లో ఉన్న దేవుడి పటాలన్నింటినీ తీసేసేసి క్రీస్తు ఫోటోలు పెట్టుకున్నారు వాళ్ళు.
ఏదో బెడ తీసి.
క్రీస్తుకి రూపం లేదుగా.
అది నాకు చూసినప్పుడల్లా నాకు ఎక్కడో కాలుతా ఉంటుంది.
కాదు, నువ్వు వాడితో చెప్పాలి, క్రీస్తు ఎవడికి పుట్టాడు, నువ్వెవడికి పుట్టావు.
ఉమ్,
అందంగా అడుగు, నాలా మందంగా కాకుండా అందంగా అడుగు.
ఉమ్,
బైబిల్ నువ్వు చదివావా?
ఉమ్.
ఇగో ఇతను చూడు, ఈయన ఎవరో ఎక్స్ క్రిస్టియన్ అంట, ప్రవీణ్ అంట. ఆ దరిద్రంలోంచి బయటపడ్డాడు. ఇప్పుడు ఆ దరిద్రం
ఆ, చూసానండి. అందరూ ఫాలో అవుతారు.
నాన్న నువ్వు ఎడ్యుకేట్ చేయి బైబిల్ని. అతన్ని నాకు ఫోన్ చేయమని చెప్పు, లేకపోతే నువ్వు అతను పక్కనప్పుడు ఫోన్ చేయి నాన్న.
ఓకే,
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.